నమస్కారం మిత్రులారా, నా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వారం ఎవరి అదృష్టం ఎలా ఉందో ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. రాశి మారితే జీవితం మార మారిపోతుందా? ఈ వారం ఆ నాలుగు రాశులకు ఒక షాకింగ్ గుడ్ న్యూస్. ఈ వారం ఆ నాలుగు రాశుల యొక్క షాకింగ్ గుడ్ న్యూస్ ఈ వీడియో మొత్తం తప్పకుండా చూడండి. రాశి వారి బంగారు భవిష్యత్తు ఎలాగా తెచ్చుకోవచ్చో తెలుసుకోండి. మేషరాశి, విజయం నీ పక్కనే. ఫైట్ చేసేవారికి అద్భుత ఫలితాలు. నీవు పట్టుదలగా ముందడుగు వెయ్యి, విజయం నీదే. కొత్త ప్రయత్నాలలో ఊహించని లాభాలు. తక్కువ సమయాన్ని ఖర్చు చేసి ఎక్కువ విజయాలను తెస్తుంది. మీరు కొత్త పని మొదలు పెడుతున్నారా? పర్వాలేదు, ఇది మీ టైమే, సో మొదలు పెట్టచ్చు. వృషభ రాశి యొక్క వైభవం ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. వైభవం, ధనం, మంచి అవకాశాలు ఈ వారం వృద్ధి చెందుతున్నాయి. ఈ వారం గుర్తించని సంపద మీకు లభిస్తుంది. ఊహించని ఛాన్స్, ఇంట్లో ఆనందం, ఉద్యోగంలో గ్రేట్ డెవలప్మెంట్. వాస్తవంగా మీ రాజయోగం స్టార్ అయ్యింది, అందుకే మీకు ఇలాంటి ఫలితాలు లభిస్తున్నాయి. మీ బ్యాంక్ అకౌంట్ పెరుగుతుందనిపిస్తుందా? మీ రాశిని చూస్తే తెలిసిపోతుంది మీకు. ఇప్పుడు మనం కర్కాటక రాశి యొక్క రాశిఫలం చూస్తున్నాం. కుటుంబంలో నవ్వులు, పిల్లలకు చదువులలో విజయాలు, ఆరోగ్యంలో తిరుగులేని మెరుగుదల. మీకు అవసరమైన సపోర్ట్ మీ దగ్గరే లభిస్తుంది. ఇలాంటి ఆనందం మీ ఇంట్లో రావాలంటే ఏం చేయాలి? రాశి మారితే చాలు. తులారాశి యొక్క రాశి ఫలాలు ఇప్పుడు చూద్దాం. భాగ్యగీతం బలంగా వినిపించబోతుంది. దీపావళి ముందు స్పెషల్ ట్రీట్. గురుత్వ శక్తిలో కొత్త నడక, కొత్త ఆదాయం, కుటుంబంలో శాంతి, నిర్మలమైన సంబరాలు, బలమైన హంసరాజయోగం మీకు వస్తుందా? మీ రాశిని, పంచాంగాన్ని, విషయాన్ని తెలుసుకోండి. ఈ వారం మీ రాశి వివరాలతో పాటు పంచాంగ విశేషాలు కొన్ని చెప్తున్నా. మంగళపుష్య యోగం అక్టోబర్ పద్నాలుగున ప్రత్యేక శుభ సమయం. అక్టోబర్ ఇరవై ఒకటి ఆశ్వయుజ అమావాస్య విశేష పుణ్యకాలం. వీడియోలో ప్రేక్షకులకు సూచనలు: మీ రాశికి సంబంధించిన విశేషాలు కామెంట్ చేయండి. ఈ కంటెంట్ మీకు బాగా నచ్చినట్లయితే లైక్, షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మర్చిపోకండి. మీ ప్రతి అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ ద్వారా ఉపయోగించి మాకు తెలపండి. ధన్యవాదాలు.